ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఒక్కటే దేశపెద్దు కనిపిస్తుంది కదా, చూస్తున్నాము. ఏనా మీదేనా ఇది?
మాదేనా?
ఏనా పళ్ళలో ఉందా?
నాలుగు బళ్ళు ఉంది.
నాలుగు పళ్ళలో ఉందా కేవలం? అవునవునా. ఏం చెప్పిన రేటు?
అరవై
అరవై వేలు ఫ్రెండ్స్, మరి సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఏనా ముర్రలతో ఉందా కాయలతో?
కాయలు లేవు, కొట్టినాం.
కాయలైతే కొట్టినారు. ప్రస్తుతానికి నాలుగు పళ్ళలో ఉంది.
నాలుగు బళ్ళు, రెండు పక్కలు గ్యారంటీ.
ఏ పక్క వస్తుంది సేద్యంలా? రెండు పక్కల గ్యారంటీనా? రైతులనే వ్యాపారమా?
రైతులు చిన్నపిండి.
ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న పెండెక్కల వాసస్సులు. ఏది మండలం?
ఆదోని మండలం,
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి ఎనభై రెండు అరవై ఏడు తొంభై యాభై ఒకటి యాభై ఒకటి.
తొంభై ఒకటి ఎనభై రెండు అరవై ఏడు తొంభై యాభై ఒకటి లాస్ట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఒకటే కనిపిస్తుంది మరి కిలారిది. ఏనా మీదేనా ఇది? ఏనా పళ్ళు ఉండదే?
ఆరు బండ్లు ఉంది.
ఆరు పళ్ళు, ముర్రలతో ఉంది కదా, కాయలతో. ఏం చెప్పినారు రేటు?
డెబ్బై.
సెవెంటీ థౌజండ్, డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యంలో ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు కట్టుకోవచ్చు.
రెండు పక్కల గ్యారంటీనే? రైతులేనే వ్యాపారమా?
రైతులే రైతులే రైతులే.
రైతులే. ఎక్కడి నుంచి వచ్చారు?
కప్పుకోలు
మానివ్ కర్ణాటక వాసస్సులా?
కప్పుకోలే.
కప్పగల్.
కప్పుకోలు.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది ఎవరిదన్నా కానీ తగిలేరు చెప్పండి.
వాళ్ళ వాళ్ళ దగ్గర
డబల్ తొమ్మిది జీరో రెండు ఆరు ఎనిమిది డబల్ ఆరు తొమ్మిది
డబల్ తొమ్మిది జీరో రెండు ఆరు ఎనిమిది డబల్ ఆరు
ఐదు డబల్ ఆరు తొమ్మిది.
ఐదు డబల్ ఆరు తొమ్మిది లాస్ట్. రైట్. ఏం బెదిరించే అవకాశం లేదు కదా కోడి, అట్లయితే ఏం లేదు ముందుగా.
లేదు లేదు లేదు, ఏం లేదు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తాం.